A P ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమం కోసం వివిధ పథకాలను అందిస్తూ ప్రజల మద్దతు కోసం ప్రయత్నం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ముఖ్యంగా నిరుపేదలకు దసరా పండుగకు మరో శుభవార్త అందిస్తుంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు లేని పేదల కోసం చేపట్టిన గృహ నిర్మాణ పనులను ప్రభుత్వం వేగవంతం చేస్తుంది. Vijayadashami నాటికి గృహప్రవేశం జరిగేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. దసరా పండుగకు ప్రజలకు శుభవార్త చెప్పబోతున్న నేపథ్యంలో నిరుపేదలకు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ గృహ నిర్మాణాలు చేయాలని ప్రోత్సహించి వాటిని త్వరితగతిన పూర్తి చేసి దసరాకు వారితో గృహప్రవేశాలు చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం హౌసింగ్ అధికారులను క్షేత్రస్థాయిలో పనుల్లో నిమగ్నం చేసింది. త్వరితగతిన పనులన్నీ పూర్తి చేసి దసరా రోజు భారీ ఎత్తున రాష్ట్ర చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో గృహప్రవేశాలు ఉండేలాగా ప్రణాళిక అయితే సిద్ధం చేశారు. దసరా కానుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు లక్షల గృహప్రవేశాలు జరిగేలా ప్రభుత్వం పనులు పూర్తి చేసింది. సంక్రాంతి నాటికి మరో రెండు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించి వారి చేత గృహప్రవేశాలు చేయించేలా కసరత్తు చేస్తుంది. వచ్చే మార్చి కల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది లక్షల నిర్మాణాలు పూర్తి చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ప్రభుత్వం ఎస్సీ, బీసీ వర్గాలకు యాభై వేల రూపాయలు, ఎస్టీ వర్గానికి డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించి వీరి గృహ నిర్మాణాలకు బాసటగా నిలిచింది. ఈ మద్దతుతో అనేక మంది లబ్ధిదారులు తమ ఇళ్ల నిర్మాణాలను ముందుకు తీసుకువెళ్లారు. ఈ గృహ నిర్మాణాల పథకానికి సంబంధించి Pradhan Mantri Awas Yojana టూ పాయింట్ ఓతో అనుసంధానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీని ద్వారా లబ్ధిదారులకు నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందనుంది. ఈ సమయంలోనే కేంద్రం నుంచి అరవై శాతం వాటా భరిస్తే రాష్ట్రం నుంచి నలభై శాతం వాటా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ప్రస్తుతం స్లాబ్ దశలో ఉన్న, ఫౌండేషన్ దశలో ఉన్న, రూమ్ లెవెల్ దశలో ఉన్న నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ అయినాయి. ఇళ్ల స్థలం లేని వారికి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు భూమిని కేటాయించాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గృహ నిర్మాణాలు చేపట్టిన వారితో దసరా పండుగ రోజున గృహప్రవేశాలు చేయించాలని ప్రభుత్వం భావించిన తరుణంలో మరి దసరా పండగ నాటికి ఎన్ని ఇళ్ల నిర్మాణాలు పూర్తవుతాయి, ఎంతమంది గృహప్రవేశాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారనేది తెలియాల్సి ఉంది. సో ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం సరైందేనా? దసరా రోజు గృహప్రవేశాలు పెట్టుకోవడం మంచిదేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.